హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో పచ్చికారంతో సకినాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడూ చేసుకునే కారం లేని సకినాలు లేదా కారపొడి వేసుకొని చేసుకునే సకినాలే కాకుండా ఇలా పచ్చిమిర్చితో చేసుకునే సకినాలు కూడా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. నేను పక్కా కొలతలతో ఈ రెసిపీని చూపిస్తున్నాను. కేజీ కొలతలతోనే కాకుండా కప్పు మెజర్మెంట్స్తో అందరి ఇంట్లోనే ఈజీగా చేసుకునేలాగా చూపిస్తాను. అలాగే చేతితో సకినాలు చుట్టుకోలేని వాళ్ళు కవర్తో ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్లో ఫస్ట్ టైం సకినాలు చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా సకినాలు చుట్టేసుకోవచ్చు. మరి పచ్చికారం సకినాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి బియ్యంని తీసుకోండి. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. మీరు రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, ఇంకా వేరే ఏ బియ్యం అయినా మీకు నచ్చినవి తీసుకోండి. నేను కేజీ బియ్యం తీసుకున్నాను. గ్లాస్ కొలతతో అయితే సిక్స్ గ్లాసెస్ రైస్ని తీసుకోండి. నేను ఈ గ్లాస్తో కొలిచి చూపిస్తున్నాను. అన్నీ ఇదే గ్లాస్తో కొలిచి చూపిస్తాను. ఈ బియ్యం తీసుకొని డస్ట్ పోయేంతలాగా ఐదారు సార్లు నీట్గా కడగండి. కడిగిన తర్వాత ఆరు గంటల వరకు నానబెట్టండి. నానిన వాటిలో ఉన్న వాటర్ని తీసేసి మళ్ళీ ఒకసారి కడిగి జాలి గిన్నెలోకి తీసుకోండి. బియ్యం తడారిన తర్వాత గ్రైండర్లో లేదంటే పిండి గిన్నెలో ఇలా పిండిని పట్టించండి. ఇలా పిండి పట్టిన తర్వాత ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో పిండిని కొలుద్దాము. ఇప్పుడు రైస్ని ఈ గ్లాస్తో సిక్స్ గ్లాసెస్ తీసుకున్నాము. సిక్స్ గ్లాసెస్ రైస్ని నానబెట్టి గ్రైండర్ పట్టిన తర్వాత సిక్స్ గ్లాసెస్ పిండి వచ్చింది. సిక్స్ గ్లాసెస్ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ సకినాలలోకి పచ్చికారం తీసుకుంటాము. పచ్చికారం కోసం పచ్చిమిర్చీలని నీట్గా కడగండి. మీకు నచ్చినన్ని తీసుకోండి. పచ్చిమిర్చీలని మీ టేస్ట్కి తగినంతగా తీసుకోండి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కొన్ని ఎక్కువగా తీసుకోండి, తక్కువగా తినే వాళ్ళైతే కొన్ని తక్కువగా తీసుకోండి. ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని బాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి నువ్వులని తీసుకోండి. కేజీ రైస్కి అయితే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులని తీసుకోండి. గ్లాస్ కొలతతో అయితే సిక్స్ గ్లాసెస్ పిండికి టూ గ్లాసెస్ నువ్వులని తీసుకోండి. నువ్వులలో ఉండే చెత్త అంతా పోయేలాగా నీట్గా నువ్వులని కడిగి వాటర్ పోయేలాగా జాలి గిన్నెలోకి పెట్టుకోండి. కొత్తిమీరని ఇంకా ఉల్లాకుని చిన్నగా కట్ చేసుకోండి. ఎంత వీలైతే అంత చిన్నగా చేసుకోండి. సకినాలు పోసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. కట్ చేసుకొని నీట్గా కడిగి జాలి గిన్నెలోకి పెట్టుకోండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత బియ్య పిండిలోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని చేతులతో ఇలా నలిచి వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ ఓమని వేసుకోండి. ఓమ వేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. నేను టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ముందుగా గాలిచ్చి పెట్టుకున్న నువ్వులని అందులో ఉండే వాటర్ అన్నీ పోయిన తర్వాత ఇందులో వేసుకోండి. టూ గ్లాసెస్ నువ్వులు అంటే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండిని ఒకసారి మొత్తం కలపండి. ఇలా అయితే నువ్వులు, ఓమా, ఉప్పు అన్నీ పిండికి బాగా పట్టుకుంటాయి. తర్వాత అదే పిండిలోకి ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని మొత్తం ఇందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం పిండిని ఒకసారి కలపండి. ఇలా కలిపిన తర్వాత కొంచెం పిండిని టేస్ట్ చేసి చూడండి. పచ్చిమిర్చి పేస్ట్ ఇంకా పడుతుంది అనిపిస్తే మళ్ళీ పచ్చిమిర్చి గ్రైండ్ చేసి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ పిండిని కలుపుకొని అందులోకి కొత్తిమీరని ఇంకా ఉల్లాకుని మనం కడిగి పెట్టుకున్నాం కదా, వాటిని మొత్తం వేసుకోండి. కొత్తిమీర ఇంకా ఉల్లాకు మీకు నచ్చిన క్వాంటిటీలో తీసుకోండి. నేను రెండు చిన్న కప్పులో తీసుకున్నాను. తీసుకొని మొత్తం ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం కలుపుకోండి. ఇవి చిన్నగా కట్ చేసుకుంటే మనం సకినాలు పోసేటప్పుడు ఈజీగా వస్తాయి. అందుకే చిన్నగా కట్ చేసుకోండి కొత్తిమీరని ఇంకా ఉల్లాకుని. ఇలా కట్ చేసుకొని పిండి మొత్తం కలుపుకున్న తర్వాత కొన్ని కొన్నిగా వాటర్ని పోసుకుంటూ పిండిని మెల్లగా కలుపుకోండి. బాగా లూజ్గా కలుపుకోకండి. ఈ పిండి కొంచెం కలిపిన తర్వాత కొంచెం సేపటికి లూజ్గా అయిపోయింది. అందుకని బాగా లూజ్గా కలపకండి. కొన్ని కొన్నిగా వాటర్ని పోసుకుంటూ ఇలా నిదానంగా కలుపుకోండి. ఇలా పిండిని మెత్తగా కలిపి పక్కన పెట్టుకోండి. సకినాలు చేసుకోవడం కోసం ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకోండి. ఎక్కువగా తీసుకుంటే సకినాలు చుట్టడం కష్టమవుతాయి. అందుకే ఇలా చేతిలోకి కొంచెం పిండిని తీసుకుంటే ఈజీగా చుట్టొస్తుంది. మనం ఇందులోకి కొత్తిమీర ఇంకా ఉల్లాకు తీసుకున్నాం కదా, అందుకని పిండి తొందరగా మధ్యలోనే కట్ అయిపోతుంది. మళ్ళీ పిండి తీసుకుంటూ వాటిని జాయింట్ చేసుకుంటూ సకినప్పని పోయండి. ఇలా ఉల్లాకు లేదంటే కొత్తిమీర వచ్చిన దగ్గర కొంచెం లావుగా వస్తుంది. అయినా టేస్ట్ మాత్రం చాలా క్రిస్పీగా బాగున్నాయి. ఇలా రౌండ్గా మూడు చుట్లు లేదంటే నాలుగు చుట్లు చుట్టుకోండి. మీకు నచ్చినన్ని చుట్టుకోండి. ఇలా సకినాలు చేసుకుంటున్నప్పుడు పిండి గట్టిగా అయిందనిపిస్తే ఇంకో గిన్నెలో కొన్ని వాటర్ని తీసుకొని చేతులు అందులో తడుపుకుంటూ పిండిని కలుపుకుంటూ ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ సకినాలు పోసుకోండి. ఇలా సకినాలు పోయరాని వాళ్ళ కోసం అయితే ఇంకోలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక సాల్ట్ కవర్ని లేదంటే ఇలాంటి కవర్ని ఏదైనా తీసుకోండి. తీసుకొని లోపల క్లీన్ చేసుకొని ఒక కార్నర్కి చిన్నగా కట్ చేసుకోండి. చేసుకొని అందులోకి పిండిని పెట్టుకొని ఇలా రౌండ్గా చేసుకోండి. పిండిని పెట్టుకొని పైనుంచి ప్రెస్ చేస్తూ ఇలా చేసుకోండి. కింద హోల్ అనేది కొంచెం చిన్నగా కట్ చేసుకోండి. అప్పుడు సకినాలు కొంచెం సన్నగా వస్తాయి. ఇలా చేసుకొని మొత్తం సకినాలు చుట్టుకోండి. చేత్తో చేయరాని వాళ్ళకి ఇది చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇలా అన్ని సకినాలని పోసుకోండి. మనం సకినాలను పోసుకునే క్లాత్ మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా చూసుకోండి. మందంగా ఉంటే సకినాలు తీసేటప్పుడు అన్నీ విరిగిపోతాయి. ఇలా సకినాలను తీసేటప్పుడు ఒకే సైజులో ఉన్న వాటిని ఒకే ప్లేట్లో పెట్టుకోండి. అంటే ఫస్ట్ చిన్న సైజుని పెట్టుకొని దానిపైన పెద్ద సైజు ఉన్న సకినప్పని పెట్టారంటే పైనున్న సకినప్పాలు విరిగిపోతాయి. అందుకే సేమ్ సైజులో ఉన్నవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోండి. చిన్న సైజు ఉన్నాయన్నీ ఇంకో ప్లేట్లో పెట్టుకోండి. అప్పుడు అప్పాలన్నీ విరగకుండా ఉంటాయి. చూసారు కదా, ఇలా సాఫ్గా ఉన్న ప్లేట్తో సకినాలను తీయండి. అప్పుడు అప్పలేవి విరిగిపోకుండా ఉంటాయి. సకినాలు డీప్ ఫ్రై చేసుకోవడం కోసం మందంగా ఉండే కడాయిని లేదంటే ఇలా ఇనుప ముకుడిని పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని హై ఫ్లేమ్లో ఆయిల్ని వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ముందుగా సకినాలు ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాం కదా, అవన్నీ డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్లో వేసుకోండి. మరీ ఎక్కువ సకినాలు వేసుకోకండి. మీరు తీసుకున్న కడాయికి అందులో తీసుకున్న ఆయిల్కి సరిపడా సకినాలను తీసుకోండి. ఎక్కువగా తీసుకున్నారంటే సకినాలన్నీ అతుక్కుంటాయి. ఇలా సకినాలన్నీ వేసుకున్న తర్వాత వెంటనే కలపకండి. ఒక నిమిషం తర్వాత అన్నీ మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి టర్న్ చేసుకుంటూ అన్నిటినీ సపరేట్ చేసుకోండి. రెండు మూడు నిమిషాల వరకు సకినాలని బాగా కాలనివ్వండి. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అన్నిటినీ మళ్ళీ ఇలా అప్పాల పుల్లతో టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని వాటిని ఇలా అప్పాల పుల్లతో కొట్టి చూడండి. సౌండ్ వచ్చిందంటే సకినప్పాలన్నీ కాలినట్టే. సౌండ్ రాకపోతే అవి ఇంకా మెత్తగా ఉన్నట్టే. సౌండ్ వచ్చాయంటే అవన్నిటిని ఇలా జాలి గరిటెలోకి తీసుకొని జాలి గిన్నెలో పెట్టుకోండి. ఇలా ఒక బ్యాచ్ సకినాలు కాలేలోపు రెడీగా ప్లేట్లలో సకినాలను తీసుకొని పెట్టుకోండి. ఈ సకినాలు కాలినవి తీసిన వెంటనే ఆ సకినాలు వేసుకొని కాల్చుకోండి. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్లో పచ్చిమిర్చి కారంతో సకినప్పాలను చేసుకోవచ్చు. సకినాలు చుట్టరాని వాళ్ళు కూడా కవర్తో ఈజీగా ఇలా సకినాలను రౌండ్గా చుట్టేయొచ్చు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలా క్రిస్పీగా టేస్టీగా వచ్చే సకినాలని. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.